Welcome to our channel. అస్తమిస్తూ రాశుల వారికి అఖండ ధన సంపదలను, సుఖ జీవనాన్ని వరమిస్తున్న చంద్రుడు. జ్యోతిష శాస్త్రంలో చంద్ర గ్రహానికి ప్రాధాన్యత ఉంటుంది. చంద్రుడు జూలై 24వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తాడు. జూలై 26వ తేదీన సింహరాశిలో వెళ్తాడు. అయితే కర్కాటక రాశిలో వెళ్ళిన సమయంలో చంద్రుడు ఉదయం 4:44 అస్తమిస్తాడు. తిరిగి జూలై 26 రాత్రి 8 గంటలకు 4 నిమిషాలకు ఉదయిస్తాడు. చంద్రుడు ఉదయించేసరికి సింహరాశిలో వెళ్తాడు. కర్కాటక రాశిలో చంద్ర సంచారం, ముఖ్యంగా చంద్రుడి అస్తమనం కొన్ని రాశుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఈ రాశుల వారు ఎంతో సంతోషంగా, ఆర్థికంగా బలంగా ఉంటారు. మరి ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. ఈ రాశి వారికి చంద్రుడు అస్తమించిన అదృష్టాన్ని ఇస్తాడు. ఈ సమయం వీరికి అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి యొక్క సమయంలో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగం దక్కుతుంది. వ్యాపారవేత్తలకు వ్యాపారాల లాభాలు వస్తాయి. వైవాహిక జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో శుభవార్తలు వింటారు. ఉద్యోగస్తులు పనిచేసే చోట అద్భుతమైన యోగాలు వస్తాయి. సింహరాశి వారికి చంద్రుడు అస్తమి అదృష్టాన్ని ఇస్తుంది. ఈ యొక్క సమయంలో సింహరాశి వారి ఆరోగ్యం బాగుంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సింహరాశి వారికి మానసిక ప్రశాంతత కూడా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. నూతన ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేవారికి ఎన్నో లాభాలు వస్తాయి. కన్యారాశి వారికి చంద్రుడు అస్తమనం వలన అద్భుతంగా ఉంటుంది. సమయంలో ఎంతో ప్రశాంతంగా ఉంటారు. అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారి యొక్క జీవితమే మారిపోబోతూ ఉంది. కన్యారాశి వారి సంపదలు పెరుగుతాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. జూలై 24 తర్వాత మీరు పెట్టుబడులు పెట్టడానికి బాగుంటుంది. ఆర్థికంగా మునుపటి కంటే ఎన్నో అద్భుతమైనటువంటి యోగాలను చూడబోతూ ఉన్నారు. అస్తమిస్తూ ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలను చంద్రుడు త్వరలోనే ప్రసాదించబోతూ ఉన్నాడు. వచ్చిన అదృష్టాన్ని తప్పకుండా వినియోగించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.